Very good morning అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నిన్న సిట్ ఆవరణలో కొన్ని కీలకమైన పత్రాలని, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అలాగే హెరిటేజ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తగలబెట్టేశారు అనే వార్తకు సంబంధించి ఒక కీలకమైన అంశం ఉందండి. ఏమిటి ఆ కీలకమైన అంశం అంటే, దీన్ని తగలబెట్టడానికి జస్ట్ ముందే సిట్ అధిపతి అయినటువంటి కొల్లి రఘురామరెడ్డి గారిని ఎన్నికల సంఘం వారు బదిలీ చేశారు. ఎక్కడికి బదిలీ చేశారు? ఎన్నికల పరిశీలకుడిగా, అంటే పోలీసులకు సంబంధించిన పరిశీలకుడిగా అస్సాంకి పంపించారు. అస్సాంలో ఆయనకి బాధ్యతలు ఇచ్చారు. సో ఇది చాలా క్రూషియల్ డెవలప్మెంటు. ఎందుకంటే ఎన్నికల సంఘం వారు ఈయన్ని అస్సాంకి పంపుతూ నిర్ణయం తీసుకున్న తర్వాతే ఇదిగో ఈ ఘటన జరిగిందా, ఈ డాక్యుమెంట్స్ తగలబెట్టడం అనేటువంటి కార్యక్రమం జరిగిందా అనే దాన్ని బట్టి దీన్ని కొంతవరకు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నిన్న ఇవాళ దీని గురించి చాలా వార్తలు అన్ని పత్రికల్లో వచ్చినాయి. ఏమిటి జరిగింది? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది సిఐడిలో ఒక భాగం అండి. ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి అధిపతి కొల్లి రఘురామరెడ్డి గారు. ఆయన ఇన్స్పెక్టర్ జనరల్ ర్యాంక్లో ఉన్నారు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు. chandrababu naidu గారి అరెస్ట్కి ముందు నుంచి కూడా, సరే chandrababu naidu గారి అరెస్టులో ఆయనే ముందుండి నడిపించాడు వ్యవహారం అంతా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన కీలకమైన పదవులను ఇచ్చింది. చాలా పదవులు ఉన్నాయి ఆయనకి. విజిలెన్స్ అధినేతగా ఉన్నాడు ఆయన, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సారథి ఆయన. అలాగే డ్రగ్స్ కంట్రోల్ అని చెప్పి దానికి కూడా ఆయనే అధిపతి. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఆయనకి చాలా పెద్ద ఎత్తున అధికారాలు కట్టబెట్టాలని చెప్పి ఒక ప్రపోజల్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. అయితే ఎన్నికల వల్ల ప్రస్తుతానికి అది అట్లా ఆగిపోయి ఉందనుకోండి. ఏమైనప్పటికీ సిట్ అధిపతిగా ఉన్నటువంటి కొల్లి రఘురామరెడ్డి గారు చాలా కీలకమైనటువంటి బాధ్యతలో ఉన్నారు. ఎస్పెషల్లీ ప్రతిపక్ష నాయకుల మీద పెట్టిన కేసుల్లో, chandrababu naidu గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టిన కేసుల్లో అన్నిటికీ కూడా సారథి కొల్లి రఘురామరెడ్డి గారే. ఈ నేపథ్యంలో ఆయన chandrababu naidu గారికి సంబంధించిన ఒక case, inner ring road case, ఆ కేసులోనే భాగం హెరిటేజ్ వ్యవహారం కూడా. సో వీటిని తగలబెట్టారు ఆయన, తగలబెట్టించారు. ఎందుకంటే ఆయన అనుమతి లేకుండా, ఆయన ఆదేశాలు లేకుండా అవి తగలబెట్టరు. తగలబెట్టిన మాట వాస్తవమే అని కూడా ఆయన తన ప్రశ్న ద్వారా ఒప్పుకున్నారండి. కాబట్టి అందులో ఎటువంటి వివాదం లేదు, తగలబెట్టారా లేదా అనేది. తర్వాత ఏ డాక్యుమెంట్స్ తగలబెట్టారు అనే విషయంలో కూడా ఎటువంటి వివాదము లేదు. ఇన్నర్ రింగ్ రోడ్డు పత్రాలు కనిపించినాయి మనకైతే, అలాగే హెరిటేజ్ పత్రాలు కూడా కనిపించినాయి. ఇంకా ఇవి కాకుండా అదనంగా ఏమేమి ఉన్నాయనేది తెలియదు, ఎందుకంటే చాలా డాక్యుమెంట్స్ తగలబెట్టారు కాబట్టి. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, రఘురామరెడ్డి గారు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు? నిన్న వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి, ఒక పేజీన్నర స్టేట్మెంట్ ఇది. ఈ స్టేట్మెంట్లో ఆయన చెప్పిన పాయింట్స్ ప్రధానంగా మూడండి. ఒకటి, chandrababu naidu గారి మీద పెట్టిన అన్ని కేసుల్లో, 5 కేసుల్లో ప్రభుత్వం పెట్టిన కేసుల్లో ఛార్జ్షీట్లు దాఖలు చేశాము, కాబట్టి ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ అంత ఇంపార్టెంట్ కాదు అనేది ఆయన ఉద్దేశ్యం.
రెండవది ఏంటంటే, ఈ ప్రతి ఛార్జ్షీట్లో కూడా ఒక్కొక్క కేసులో కూడా 8,000 నుంచి 10,000 పేజీలు ఉన్న డాక్యుమెంట్లు అటాచ్ చేశాము, అంత ఎవిడెన్స్ పెట్టాము మేము అని చెప్పారు. మూడవది, దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, ఎందుకు తగలబెట్టారు అనే దానికి ఆయన చెప్పిన వివరణ ఏంటంటే, ఈ కేసుకు సంబంధించి అన్ని ఫోటో కాపీస్ కూడా తీస్తాం చాలా, ఆ ఫోటో కాపీస్ తీసేటప్పుడు కొన్ని సక్రమంగా రావు, ఇంకు సరిగ్గా లేకపోవచ్చు, లేక ఆ ప్రింటర్లో పేజీ ఇరుక్కుపోవచ్చు, ఇట్లాంటి వాటి వల్ల సక్రమంగా ప్రింట్స్ రావు బయటికి. అటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కలిపి వాటిని మేము డిస్ట్రాయ్ చేశాము అని ఒప్పుకున్నారు, చేశాము అనే విషయాన్ని. కానీ ఎందుకు చేశాము అనే దానికి కొల్లి రఘురామరెడ్డి గారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ అదనమాట. సో ఈ సందర్భంగా దీని మీద రకరకాల వార్తలు వస్తున్నాయి మీడియాలో అని చెప్పి వాటిని ఖండించారు. దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ వారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము అని కూడా చెప్పారు. ఇదేంటంటే దర్యాప్తు అధికారుల్ని ఇంటిమిడేట్ చేయటము, వాళ్ళని భయపెట్టటము, వాళ్ళని బెదిరించటము అని కూడా ఆయన అన్నారు. నెక్స్ట్ డెవలప్మెంట్ ఏమిటంటే, హెరిటేజ్ వారు ఒక లేఖ రాశారు. ఎవరికి? కొల్లి రఘురామరెడ్డి గారికి. అయ్యా, మేము రకరకాల వార్తలు చూస్తున్నాము టీవీల్లో, పేపర్లో, ఏమని మీరు అడిగితే మేము చాలా డాక్యుమెంట్స్ మీకు ఇచ్చాము, ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించి మిమ్మల్ని మేము అడుగుతున్నాము, ఫలానా ఫలానా డాక్యుమెంట్లు అన్నీ కూడా మాకు సమర్పించండి అని మీరు ఆదేశాలు ఇచ్చారు. ఆ ప్రకారం మేము లాస్ట్ 1.5 ఇయర్ నుంచి అనేక అనేక డాక్యుమెంట్లు మీకు ప్రొవైడ్ చేశాము. చాలా ఒరిజినల్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడేమో చాలా డాక్యుమెంట్స్ తగలబడిపోయినాయి, సిఐడి ఆవరణలో వాటిని తగలబెట్టారు, సిట్ వారే ఈ పని చేశారు, ఇట్లాంటి వార్తలన్నీ వస్తున్నాయి. కాబట్టి మా డాక్యుమెంట్స్ యొక్క రక్షణ గురించి మేము ఆందోళన చెందుతున్నాము, కాబట్టి దయచేసి దీనికి సంబంధించి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని వారు ఒక లెటర్ రాశారు. వారు రాస్తే దాని మీద రఘురామరెడ్డి గారు మళ్ళీ హెరిటేజ్ వారికి బదులిచ్చారు. ఎందుకంటే పోలీసులు ఇట్లా డాక్యుమెంట్స్ తీసుకున్నప్పుడు అందులో ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఉన్నప్పుడు వాటిని సంరక్షించాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థదే. ఎవరైతే దర్యాప్తు సంస్థ ఉన్నదో వారే దానికి బాధ్యులు. ఆ రకంగా ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వారు బాధ్యులు అన్నమాట వీటన్నిటికీ. అందువల్ల ఆయన జవాబు ఇవ్వాలి, అందుకని ఇచ్చారు. అంతేగాని ఏదో బాధ్యతాయుతంగా ఇవ్వాలి, వారు అడిగారు కాబట్టి నేను చెప్పాలి, అటువంటిదేమి ఉండదండి. తర్వాత సమస్య రాకుండా కోర్టులో ఆయన ఈ సమాధానం ఇచ్చారు. ఏమనంటారు ఇందులో? ఇదిగో ఈ మీ హార్డ్ కాపీసు, సాఫ్ట్ కాపీసు అంటే సాఫ్ట్ కాపీస్ అంటేనేమో కంప్యూటర్లో ఉన్నవి, హార్డ్ కాపీస్ అంటే యాక్చువల్గా ఫిజికల్గా ప్రింట్అవుట్లు తీసుకొని ఇచ్చినవి, లేక హెరిటేజ్ వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్, ఇవన్నీ కూడా లిస్ట్ అంతా కూడా మేము ఇక్కడ రాసాము. వీటన్నిటినీ కూడా మేము విజయవాడ ఏసీబీ న్యాయస్థానానికి సమర్పించాము. ఇవన్నీ కూడా వివరంగా మేము ఇందులో పెట్టి మీకు పంపిస్తాము. ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, జాగ్రత్తగానే ఉన్నాయి అని అనమాట ఆయన ఉద్దేశ్యం. దీంతోపాటు మేము ఈసీకి కూడా ఈ వార్తల మీద కంప్లైంట్ ఇచ్చాము. ఇవన్నీ కూడా రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది చేస్తున్నటువంటి ప్రచారం అని చెప్పి ఆయన వారికి కూడా ఒక లేఖ రాశారు. ఈ లోపల తెలుగుదేశం వాళ్ళు పెద్ద ఎత్తున దీని మీద దాడి చేశారు. ఈ దాడి చేయటం వెనక వాళ్ళు చెప్పే పాయింట్లు రెండు అండి. ఒకటి ఏంటంటే, గతంలోనే ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో మీరు హెరిటేజ్ని కావాలని ఇరికించి ఆ వంకన నారా లోకేష్ గారిని పిలిపించారు ఇంట్రాగేషన్కి. ఎందుకంటే లోకేష్ గారికి నేరుగా దీంతో సంబంధం లేదు, కానీ హెరిటేజ్కి డైరెక్టర్గా ఉన్నారు అప్పుడు మీరు. హెరిటేజ్ వారు భూములు కొన్నారు అక్కడ కంతేరులో. ఎందుకు కొన్నారు అంటే మీకు ముందే తెలుసు అలైన్మెంట్ ఇట్లా వస్తుందని తెలుసు కాబట్టి ఆ అలైన్మెంట్కి దగ్గరగా ఉండేట్టుగా మీరు ఈ భూములు కొనుక్కున్నారు 11 ఎకరాలు. ఇవి ఆరోపణలు సిఐడి వారు చేసినవి. ఆ నేపథ్యంలో మేము మిమ్మల్ని ప్రశ్నించాలి అని చెప్పి లోకేష్ గారిని అప్పట్లో 2-3 సార్లు పిలిపించారు. అప్పుడు లోకేష్ గారు ఆ ఇంట్రాగేషన్కి హాజరైనప్పుడు బయటకు వచ్చి ఆయన ప్రస్తుతం ఒక మాట చెప్పాడు. ఏంటంటే, నన్ను ప్రశ్నించేటప్పుడు సిఐడి అధికారులు హెరిటేజ్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో మా అమ్మగారు భువనేశ్వరి గారు, నా భార్య బ్రహ్మణి, వీళ్ళ యొక్క IT returns కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, అది పెట్టుకుని నన్ను అడిగారు ప్రశ్నలు. మా IT returns మీకు ఎట్లా వచ్చినాయి అని ప్రశ్నించారు. ఆ తర్వాత దాని మీద కొంత రాజకీయంగా దుమారం కూడా చెలరేగింది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ పాయింట్ ఏమిటంటే, ఇక్కడ ఆర్గ్యుమెంట్ ఏమిటంటే, ఇవన్నీ కూడా వీళ్ళు కేసుని బిల్డప్ చేయడానికి, మ్యానిపులేట్ చేయడానికి, తమకు అనుకూలంగా కేసును మలుచుకోవడానికి కొన్ని డాక్యుమెంట్లు మ్యానిపులేట్ చేశారు, కొన్ని అక్రమంగా ఆధారాలను సేకరించారు. ఈ అక్రమ పద్ధతుల్లో వీళ్ళు IT returns అన్నిటి కూడా తెచ్చుకున్నారు. ఇదంతా కూడా చట్టవిరుద్ధం, దీనికి వీళ్ళంతా బాధ్యులవుతారు తర్వాత. అందువల్ల ఇప్పుడు ఈ ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వం కనుక ఏర్పడితే ఎవరైతే ఈ పనులకు పాల్పడ్డారో ఆ అధికారులందరూ కూడా శిక్ష గురవుతారు, వాళ్ళందరూ కూడా బాధ్యులవుతారు, వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందువల్ల భయపడి kolli raghurami reddy గారి ఆధ్వర్యంలో వీటిని కాల్చేశారు అనేది బేసిక్గా తెలుగుదేశం వాళ్ళ ఆరోపణ. kolli raghurami reddy గారిని ఎన్నికల సంఘం వారు అస్సాంకు పంపించారు ఈ ఎన్నికల టైంలో. ఆయన అక్కడ ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి మళ్ళీ స్టేట్కి వెనక్కి వచ్చేసరికి ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే kolli raghurami reddy గారు ఇదిగో కావాలని ఉద్దేశపూర్వకంగా ఇవి తగలబెట్టారు అనేటువంటి ఆరోపణ చాలా బలంగా ఉందండి. ఇది మిగతా చోట్ల ఎక్కడ మీడియాలో కూడా రాలేదు. ఆయన బదిలీ చేసినట్టుగా, అస్సాంకి బదిలీ చేసినట్టుగా. ఆ బదిలీ అవ్వడం వల్ల ఆయన కంట్రోల్ ఉండదు ఇక్కడ తర్వాత. అందువల్ల ముందు జాగ్రత్తగానే ఇవన్నీ తన సబార్డినేట్స్కి చెప్పి ఇవన్నీ కూడా కాల్పించారు వీటన్నిటినీ కూడా అనేది ప్రధానమైన ఆరోపణ. మొత్తంగా చూస్తే ఈ పత్రాల దగ్ధం అనేటువంటి వ్యవహారంలో దీని వెనక ఖచ్చితంగా చాలా మతలబేదం ఉంది. ఎందుకంటే కొల్లి రఘురామరెడ్డి గారిని అస్సాంకి బదిలీ చేశారు అన్న విషయం మనకు తెలియదు, బయట లోకానికి తెలియక ముందే వెంటనే వీటిని కాల్చేశారు అంటే ఎవరికైనా సరే అనుమానం రావాలి.